నమస్తే, N9TV Telugu news కి స్వాగతం. జిల్లాలో ప్రతి రైతు ప్రకృతి వ్యవసాయం వైపు అడుగులు వేయాలని జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి అన్నారు. మంగళవారం కొవ్వూరు మండలం దొమ్మేరు గ్రామంలో నీరుకొండ సత్యనారాయణ ప్రకృతి వ్యవసాయం చేస్తున్న విధానాన్ని జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి వ్యవసాయ అధికారులతో కలిసి పరిశీలించారు. సందర్భంగా కలెక్టర్ పి.ప్రశాంతి మాట్లాడుతూ నీరుకొండ సత్యనారాయణ ప్రకృతి వ్యవసాయం 12 ఎకరాలలోని పంటలను పండించడం అభినందనీయమన్నారు. వీరి పొలంలో చెరకు, బొప్పాయి, మొక్కజొన్న, నువ్వులు, అరటి, కోకో, కొబ్బరి, కంద, డ్రాగన్ ఫ్రూట్, జామ మొదలగు రకాల పండ్లను వేయడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి S Madhavarao, Kovvur RDO Rani Susmitha, Kovvur APCS F DPM B Tatarao, అదనపు డిపిఎం మహబూబ్ వలీ, వ్యవసాయ శాఖ ఏడీ పి చంద్రశేఖర్, సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
ఇలా ఇలా పిలకలు వస్తాయి మేడం. ఇది అయిపోయిన తర్వాత ఇది యాక్చువల్గా అయితే కంటిన్యూ లేదు మేడం.
మీరు క్రాప్స్ అరటి,
చెప్పండి.
అరటి, బొప్పాయి
మేడం.
వేసవికాలం వచ్చింది కదా, ఎండ
మీరు బనానా ఏ వెరైటీ వేసారు?
బాగా టిష్యూ కల్చర్ అమ్మా.
చేసేస్తున్నారు.
ఇదంతా మంచి.
తర్వాత అక్కడ అది అరటి మేడం, అది కూడా ఉంది. ఇది వచ్చేటప్పుడు పపాయి, ఇక్కడ వచ్చేటప్పటికి మన అగ్రికల్చర్ కావాలి మేడం. ఇది పెరగాలి. ఇవన్నీ డ్రాగన్.
సో ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ కి
వెరైటీ ఎక్కువ సప్లై చేస్తారు.
అక్కడ ఆ మూలకి వెళ్దాం, ఆ మూలకి వెళ్ళి అలా అయితే ఆ చెట్టు దగ్గర అన్ని చూస్తారు.
మనం ఏంటంటే రేటు తెల్ల చక్కెరకేళి కానీ, కర్పూర చక్కెరకేళి, రెడ్ బనానా, కూర అరటి ఆ మొక్కలు సప్లై చేస్తాం. టిష్యూ కార్బన్ చాలా ఎక్కువ ఉంటుంది. సాయిల్ కూడా చాలా లూజ్ గా, ఫ్రైబుల్ గా ఉంది.
మీకు ఆర్గానిక్ కార్బన్ ఎప్పుడైతే పెరిగిందో ఆటోమేటిక్గా మనం ఏం చేయక్కర్లేదు, మొక్క పెడితే అదే వచ్చేస్తుంది.
సాయిల్ కూడా మంచిది.
తగిలితే కలుపుకుంటా ఉందండి, అక్కడ ఉన్నాయండి, చూస్తారు మేడం.
కాయ రంగు
కాదు, టూ.
ఒకసారి రెండు సార్లు వస్తే అమ్మా
ఇప్పుడు కొన్ని అదేమంటారు, పొడవుగా ఉన్నాయి, కొన్ని ఇలా ఉన్నాయి. టూ వెరైటీస్ ఒక వెరైటీ.
ఉంటాయండి. అంటే లేదండి, ఒక వెరైటీలోనే కొంచెం అలా వస్తాయి అనమాట.
ఇది యాక్చువల్గా ఏంటంటే మేడం.
ఒకటి రౌండ్ స్మెల్ చూడండి అమ్మా, ఎంత వేసవి కాలంలో వర్షం పడితే ఎలా ఉంటుందో ఆ స్మెల్ అంత.
ఉంటుంది.
మీ భూమిని కాపాడుతూ మనం మేము వాటిని ఏం చేస్తామంటే కర్రలతో పొడిచి మేము తయారయ్యి
అంటే ఇక తీసేస్తారా 2 ఇయర్స్?
అంటే అయిపోయిన తర్వాత తీసేస్తామండి. అంటే మీకు లిక్విడేషన్ ఖాళీ అయిపోయిన తర్వాత ఒక్కో చట్నీ అలా అరటి
షాప్ కూడా అప్పుడు అంత క్రితం వచ్చింది
అమ్మ నాకు నేను చెప్తానమ్మా, మీరు ఆఫీసర్స్ అడగద్దు. తాతారారు వీళ్ళంతా ZBNF నాకు ఐకార్ అవార్డు స్పాన్సర్ చేశారు కేవీకే ద్వారా.
పర్వాలేదు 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 పర్వాలేదు.
కాదండి, తర్వాత రైతు నేస్తం ఫౌండేషన్ ద్వారా వైస్ ప్రెసిడెంట్ అవార్డు తీసుకున్నాను హైదరాబాద్ లో. ఈ చిన్న చిన్న కలెక్టర్ గారు మన ఆయన మన ఏలూరు కలెక్టర్ గారు ఆయన ఎవరు, భాస్కర్.